హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season nine ఇక వన్ వీక్ మాత్రమే ఉందండి. ఇక next Sunday finale week. So ఇక ఈ వీక్ అంతా కూడా చిన్న చిన్న టాస్క్లు పెట్టేసి హ్యాపీగా వాళ్ళని, అంటే వీళ్ళు ఆడిన టాస్క్లే మళ్ళీ ఆడి, సో దాంట్లో వచ్చేసి ఎవరైతే ఆ యొక్క టాస్క్లన్నీ చక్కగా ఆడతారో వాళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్క గేమ్లో ఒక్కొక్క స్టార్ అయితే గెలిచిన వాళ్ళకి వస్తూ ఉంటుంది. So three stars or two stars వచ్చిన వాళ్ళు ప్లేయర్ ఆఫ్ the day అని చెప్పేసి వీళ్ళకి ఒక ట్యాగ్ అయితే ఇస్తారు. అలాగే దాంట్లో వాళ్ళకి వాయిస్ నోట్ కానివ్వండి, అందులో గెలిచిన వాళ్ళకి వాయిస్ నోట్ ఆర్ ఫ్యామిలీ నుంచి లెటర్స్ ఆర్ సంథింగ్ అనేది వస్తుందన్నమాట. సో వాళ్ళకు కొద్దిగా బూస్టప్ అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏదైనా వాయిస్ నోట్ కానివ్వండి, వాయిస్ మెయిల్ కానీ ఇట్లా వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఫస్ట్ డే వచ్చేసి డేమాన్ పవన్కి అయితే వచ్చింది ఆ యొక్క వాయిస్ నోట్ ఆర్ సంథింగ్ ఆ ఫ్యామిలీ దగ్గర నుంచి. ఎందుకంటే ఫస్ట్ టాస్క్ వచ్చేసి కళ్యాణ్ అలాగే తనూజ ఆడారు కదా కంటెండర్స్ రేస్కి. ఆ యొక్క ఆ బ్లాక్స్ అన్నిటిని తీసుకుని వెళ్ళి ఒక అరేంజ్ చేయాలి, అన్ని కలర్స్ ఒకే సైడు ఒకేలాగా ఉండాలి అనేది. ఇక ఇమ్మాన్యుయల్, డేమాన్ పవన్ వీళ్ళిద్దరూ అయితే ఆ టాస్క్ని గెలిచారు. ఇక కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరు అయితే ఓడిపోయారు. కానీ ఈ ఆట ఆల్రెడీ ఆడిన వాళ్ళు వీళ్ళిద్దరే, కానీ వీళ్ళిద్దరేమో సరిగ్గా చేయలేకపోయారు. బట్ డేమాన్ పవన్, ఇమ్మాన్యుయల్ అయితే ఈ టాస్క్ గెలిచి ఇద్దరు ఒక్కొక్క స్టార్ని అయితే పొందుకున్నారు. సో నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి వీళ్ళిద్దరికి అంటే అందరికీ కలిసి పెట్టారు. అక్కడ హోల్స్ ఉంటాయి కదా, కలర్ కలర్ హోల్స్ ఉంటాయి. ఐదుగురికి ఒక ఒక కలర్ పేరు చెప్తారు. ట్రైన్లో డ్యాన్స్ డ్యాన్స్ లాగా వేస్తూ ఉంటారు. ఆ డ్యాన్స్ ఆ పాట ఆగిపోయిన వెంటనే ఇక ఒక కలర్ చెప్పినప్పుడు అందరూ వెళ్ళి ఆ హోల్లో నుంచి అవతల సైడ్కి వెళ్ళాలి. లాస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు. ఇక్కడైతే అసలు లైవ్లో భలే నవ్వుగా ఉంటుంది. సంజనా గారికి అసలు ఆ టాస్క్ అర్థం కాలేదు, అంటే అందరూ వెళ్ళాలేమో అన్నట్టుగా అనిపించింది ఆమెకి. ఇక చివరికి సరే అందరూ వెళ్ళిన తర్వాత వెళ్దాంలే, ఎందుకు కొట్టుకుంటూ వెళ్ళడం అని చెప్పేసి ఆగిపోయి చూస్తూ ఉన్నింది, అందరూ వెళ్ళిన తర్వాత వెళ్దామని చెప్పి. తీరా చూస్తే లాస్ట్ వెళ్ళిన వాళ్ళే ఓడిపోయారు అని చెప్పగానే, ఆ అన్నా అయ్యయ్యో నేను అత్తే వినలేదు బిగ్ బాస్ ప్లీజ్ మళ్ళీ ఒక రౌండ్ పెట్టండి అని చెప్తే ఇక డేమాన్ వచ్చేసి అక్క ఏంటక్క నువ్వు అసలుకి అని చెప్పేసి సరదా సరదాగా నవ్వుకుంటున్నారు. ఫస్ట్ ఆమె ఓడిపోయింది, తర్వాత తనూజ ఓడిపోయింది, తర్వాత కళ్యాణ్ ఓడిపోయాడు, తర్వాత ఇమ్మాన్యుయల్ ఓడిపోయాడు, డేమాన్ దీంట్లో కూడా గెలిచాడు. కాబట్టి ఇంకొక స్టార్ కూడా వచ్చేసింది. కాబట్టి ప్లేయర్ ఆఫ్ the day అని చెప్పి డేమాన్కి ఇచ్చి ఇక ఆ వాయిస్ నైట్ నోట్ అయితే పొందుకున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళకి ఖాళీగా ఉండే బదులు ఇక వాళ్ళ గురించి అంటే ఈ యొక్క బిగ్ బాస్ జర్నీలో మీకున్న మెమరీస్, అసలు మీరు ఎలాంటి పరిస్థితిలో వచ్చారు ఏంటి అనేది ఆ జర్నీ గురించి కొద్దిగా మాట్లాడమని చెప్పేసరికి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ని అసలు ఎందుకు వచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలా ఉన్నింది, సో ఏంటి ఆ పరిస్థితులు అని చెప్పేసి ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటారు కదా. ఇక ఫస్ట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్. సో నేను ఏదో ఒక ఎంటర్టైనర్గా వచ్చాను, అసలు ఇక్కడ ఎంటర్టైన్ చాలా చేయొచ్చులే అనుకున్నాను, కానీ హరీష్ గారితో జరిగిన ఫస్ట్ గొడవ వల్ల నాకు అక్కడే అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. సో ఇట్లా ఎవరైనా ఎంటర్టైన్ చేస్తే ఎవరు తీసుకుంటారో తీసుకోరో ఈ యొక్క ఉద్దేశంలో నాకైతే అసలు నిజంగా నేను ఏం చేయగలనన్న అప్పుడు మా అమ్మ నాకు తోడైంది.
సో ఆమె జోవియల్గా ఉండడము, ఆమె వల్ల కొద్దిగా కంటెంట్ క్రియేట్ చేయడము, ఆమె తోడుగా ఉండడం వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను ఒక టాస్క్ అన్నా గెలుస్తానా లేదా అని అనుకున్నప్పుడు నిజంగా ఇన్ని టాస్క్లు గెలవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సో నేను ఎక్కువగా ఎవరిలోనూ తప్పుల్ని నేనైతే చూడలేను. సో వాళ్ళని క్షమించి వెళ్ళిపోవడం నా నార్మల్గా నేచరు. బట్ ఇక్కడికి వచ్చేసి ఆ తప్పుల్నే చూడాలి, ఆ తప్పుల గురించి మాట్లాడాలి, నా నా నేచర్ అది కాదు కాబట్టి అసలు ఇన్ని రోజులు ఉంటానా లేనా అనుకున్నాను. బట్ త్రీ టైమ్స్ కెప్టెన్ అయ్యాను, అది సామాన్యమైన విషయం కాదు. ఇవన్నీ చెప్పుకుంటూ ఇమ్మాన్యుయల్ అయితే హ్యాపీగా తన జర్నీ గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ సంజనా గారు అయితే నిజంగానే నాకు ఇదొక రెండో లైఫ్, నేను చాలా ఫేస్ చేసుకుంటూ వచ్చాను. నాకున్నటువంటి అంటే ఎవరైనా అనుకోవచ్చు కదా నాకు యారగెన్స్ అని కానీ ఇంకేదైనా కానీ ఉంది, నాతో అసలు ఎవరు మాట్లాడతారు, రెండు వారాలనే నేను ఉంటానా లేదా, అసలు ఎవరు నాతో మాట్లాడరు అనుకున్నాను. బట్ ఇన్ని రోజులు నా జర్నీ చూసుకుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇమ్మాన్యుయల్ కూడా నాకు ఒక మంచి సన్గా తను నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పేసి, అలాగే ఇది నాకు రెండో లైఫ్ కాబట్టి నిజంగా thank you so much Bigg Boss అని ఆమె కూడా చెప్పుకునింది. ఇక డేమాన్ పవన్, డేమాన్ పవన్ నిజంగా సారీ సంజనా గారు ఇంకొక మాట కూడా అన్నారు, నిజంగా తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు, ఎందుకంటే నేను హైదరాబాదు తెలుగు తెలుగు ఇండస్ట్రీయే నాకు చాలా మంచి పేరు ఇచ్చింది. సో కాబట్టి ఆ ప్రజలందరూ కూడా నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తారని మళ్ళీ వాళ్ళకి దగ్గర అవుదామని ఈ యొక్క షోకి వచ్చానని చెప్పేసి ఆమె కూడా మాట్లాడుతుంది. ఇక దాని తర్వాత వచ్చేసి డేమాన్ పవన్, డేమాన్ పవన్ నేను ఎప్పుడు కూడా నేను మా అన్నయ్య మా నాన్నగారు వాళ్ళకి వాళ్ళు ఇచ్చే డబ్బులతోనే, అంటే వాళ్ళకి నేనేం సపోర్ట్ చేయలేదు కానీ వాళ్ళే నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ వచ్చారు. దాని తర్వాత మా నాన్నకి కూడా క్యాన్సర్ వచ్చి బాగలేకుండా వచ్చినప్పుడు కూడా నేను ఏ హెల్ప్ చేయలేకపోతున్నాను. సో ఇక వాళ్ళ దగ్గరే తీసుకొని తినడం అనేది నాకు నిజంగా చాలా బాధ అనిపించింది అని పాపం కన్నీళ్ళు పెట్టుకుంటాడనమాట. అంటే ఇంత ఏజ్ వచ్చినా కానీ వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాను కదా అని చెప్పేసి. సో ఇది కొంచెం ఇక్కడికి వస్తే కొద్దిగా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి కంపల్సరీ ఇక్కడికి వచ్చాను అన్నట్టుగా చెప్తాడు. ఇక తనూజ వచ్చేసి నేను కూడా నన్ను ఎక్కువగా ప్రేమించింది తెలుగు ప్రజలేను. ఇక తను కూడా అంటే సీరియల్స్ ద్వారా వాటి ద్వారా ఇక్కడ రావడము, అలాగే వాళ్ళ మదర్ గురించి ఇక వాటి గురించి చెప్పుకుంటూ సో ఈ యొక్క బిగ్ బాస్ జర్నీ అనేది నిజంగా నాకు చాలా ప్లస్ అయింది అన్నట్టుగా ఏదో చెప్పింది. ఇక కళ్యాణ్ వచ్చేసి కళ్యాణ్ కూడా అసలు నేను ఎప్పుడూ ఈ బిగ్ బాస్ అనే షోకి వస్తానని అనుకోలేదు, ఇక్కడ తిండుండదు, తగాదాలు ఉంటాయి, ఒకరొకరు పరిచయం లేదు, ఏదేదో అనుకుంటాం, కానీ ఆ గెలుపు కోసం అందరూ పోరాడుతూ ఉంటారు కదా, ఆ గెలుపు నిజంగా చాలా మంది ఫ్రెండ్స్ చేసింది, అలాగే మంచి బాండింగ్స్ని నాకు ఇచ్చింది. సో నాకు ఓవరాల్ జర్నీ చాలా బాగా నచ్చింది అన్నట్టుగా కళ్యాణ్ కూడా చెప్తాడు. ఇక ఈ టాస్క్లు అయిపోయాయి. ఇక ప్లేయర్ ఆఫ్ the day వచ్చేసి డేమాన్ పవన్ అయిపోయాడు. ఇలాగ ఈరోజు సరదా సరదాగా అలాగే కొనసాగిపోతుంది. బట్ ఓటింగ్ మాత్రం ఇక అన్నీ కూడా లైన్స్ అన్నీ చాలా అంటే చాలా బిజీగా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఈ వీక్ మాత్రం మీరు కష్టపడాల్సిందే. వాళ్ళు ఇప్పటి వరకు లోపల కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ కోసం మీరు బయట కష్టపడి మీ ఓట్ని మీ యొక్క ఆ మిస్డ్ కాల్స్ని కంపల్సరీ ఇచ్చుకోండి. సో ఇక ఈ వీడియో నేను ఇంకొక విషయం చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఓవరాల్ జర్నీలో వీళ్ళకి ఎంత మనీ వచ్చిందని చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు ఎంత వస్తుంది ఏంటి అసలు అని చెప్పేసి. సో ఆ వీడియో నేను ప్రత్యేకంగా చేద్దాం అనుకున్నాను, కానీ ప్రతిసారి ఏదో మిస్ అయిపోతుంది. బట్ అందుకే ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామనర్స్ కామనర్స్కి వీళ్ళకి ఏంటంటే రోజుకు టెన్ థౌజండ్ లెక్కన నార్మల్గా అనుకుంటూ వచ్చారు. అంటే టెన్ థౌజండ్ ఫస్ట్ అన్నారు, దాని తర్వాత ఫిఫ్టీన్ థౌజండ్ అట్లాగ వచ్చేసి వీళ్ళకి వన్ వీక్కి మాత్రం వన్ ల్యాక్ ఆ ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా పడిందనమాట. అంటే ఇక ఫోర్టీన్ వీక్స్కి వచ్చేసరికి డేమాన్ పవన్కి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక సిక్స్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది చేతికైతే వస్తుంది. ఇక వాళ్ళిద్దరిలో ఎవరైనా విన్నర్ అయితే మాత్రం ఆ ఫిఫ్టీ ల్యాక్స్లో కనీసం ఒక థర్టీ సెవెన్ ల్యాక్స్ అట్లాగా అన్ని ట్యాక్స్లు పోను ఖచ్చితంగా వస్తుంది కదా. సో ఒక మంచి అమౌంట్ అయితే వాళ్ళకి ఇద్దరికి కూడా వస్తుంది. ఒక కార్తో పాటు ఈ యొక్క కొద్దిగా సిక్స్టీన్ ల్యాక్స్ ప్లస్ ఒక థర్టీ సెవెన్ ల్యాక్స్ ఇట్లాగా ఒక fifty six fifty five lakhs అట్లా చేతికి వస్తుంది వాళ్ళిద్దరు గెలిస్తే. లేదంటే సిక్స్టీన్ ల్యాక్స్ సిక్స్టీన్ ల్యాక్స్తో వాళ్ళు బయటకు వెళ్తారు. ఇక నెక్స్ట్ హయ్యెస్ట్ అమౌంట్ చూసుకుంటే భరణి గారు అలాగే సుమన్ శెట్టి గారు మాత్రమే ఈ సీజన్ మొత్తంలో హయ్యెస్ట్ అమౌంట్. ఫ్లోరా షైనీ గారు కూడా వీళ్ళకి ఏంటంటే పర్ డే వచ్చేసి త్రీ సారీ పర్ వీక్ వచ్చేసి three lakhs seventy five thousand వీళ్ళకి పర్ వీక్. సో ఇక వాళ్ళకైతే ఒక ఫోర్టీన్ వీక్స్ ఉన్న భరణి గారికి సుమన్ శెట్టి గారికి ఫిఫ్టీ టూ ల్యాక్స్ దాకా వచ్చింది వాళ్ళకి. సో వాళ్ళకి ఇంకా ప్రైజ్ మనీ కానీ వచ్చినుంటే మాత్రం ఒక ఎయిటీ నైంటీ ఈజీగా వాళ్ళకైతే వచ్చేసి ఉండేది అనమాట. సో కానీ మంచి అమౌంట్తోనే వాళ్ళైతే బయటకు వెళ్ళారు. ఇక తర్వాత సంజనా గారు సంజనా గారు కూడా మంచి సినిమాలు చేశారు కాబట్టి ఇక వీళ్ళందరికంటే భరణి గారు సుమన్ శెట్టి గారి తర్వాత ఈమెకు మాత్రమే next highest amount two lakhs seventy five thousand per week. So ఈమెకి ఫోర్టీన్ వీక్స్ ఉంది కాబట్టి దాదాపు థర్టీ ఎయిట్ ల్యాక్స్ దాకా ఈమెకు కూడా మంచి అమౌంటే వస్తుంది. ఇక అలాగే ఆమె చెప్పినట్టు సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి అలాగే ఆ లిమ్స్ లేని వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేస్తానని చెప్పింది కదా, ఇది కూడా మంచి థాటే. ఆల్రెడీ ఆమెకు కొన్ని చారిటీస్ ఏదో ఉన్నట్టున్నాయి. సో ఆల్రెడీ ఆమె హెల్ప్ కూడా చేస్తూ ఉన్నట్టుంది, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ డాక్టర్ కదా. సో దాంతో వాళ్ళకి సంబంధించి కొన్ని హెల్ప్లు కూడా చేస్తున్నట్టుంది. బట్ ఆమెకు కానీ ఒకవేళ విన్నర్ గాని అయితే మాత్రం ఆ యొక్క థర్టీ సెవెన్ థౌజండ్ ఇక్కడ ఒక థర్టీ ఎయిట్ థౌజండ్ మంచి అమౌంట్ని ఆమె అయితే ఒక సెవెంటీ ప్లస్ అయితే ఆమెకు వస్తుంది. అలాగే కారు కూడా వస్తుంది. బట్ చూడాలి ఎవరికి వస్తుందా లేదా అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్. ఇమ్మాన్యుయల్కి కూడా దాదాపు ఒక తను కూడా మంచి కమెడియన్గా అలాగే చిన్న స్థాయి నుంచి వచ్చి కష్టపడి తనకు కూడా ఒక పర్ వీక్ ఒక two lakhs two lakhs plus అయితే వస్తుంది. తనకైతే తనకైతే ఇక టూ ల్యాక్స్ పర్ వీక్ కాబట్టి twenty one lakhs twenty two lakhs something అట్లాగైతే ఫోర్టీన్ వీక్స్కి వస్తుంది. ఇక ఈ అమౌంట్ కూడా పొందుకుంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ప్లస్ అయితే తన చేతికి వస్తుంది. సో తను కూడా ఎన్నో కష్టాలు అయితే చెప్పాడు కదా, ఎందుకంటే త చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు కాబట్టి వాళ్ళ అన్నయ్యని చదివించుకోవాలనో లేకపోతే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి చదివించుకోవాలనో వాళ్ళ అన్నయ్యకి హెల్ప్ చేయాలని వాళ్ళ పేరెంట్స్కి ఆ ఇల్లు కట్టించినందుకు కొద్దిగా అప్పు పడ్డాడని చెప్పేసి వాళ్ళ అక్క వాళ్ళ పిల్లల్ని చదివించాలని ఇలా కొన్ని ఇబ్బందులు అయితే చెప్పుకున్నాడు కాబట్టి తనకు కూడా ఒక మంచి అమౌంట్ అయితే పొందుకుంటాడు విన్నర్ అయితే. ఇక విన్నర్ కాకపోయినా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేతికైతే వస్తుంది.
ఇక ఒక కార్ కూడా వస్తుంది. ఇక తనూజ తనూజ కూడా మంచి యాక్టర్గానే ఉండింది. సో సీరియల్ ఇప్పుడు ప్రస్తుతానికి చేయకపోయినప్పటికీ చేసిన ఒక సీరియల్ మంచి హిట్ అయ్యి మంచి పేరునైతే పొందుకునింది కాబట్టి ఆ తనకు వచ్చేసి per week two lakh thirty thousand something అట్లాగైతే తనకైతే ఉన్నింది. సో ఓవరాల్గా తనకైతే ఒక థర్టీ టూ ల్యాక్స్ అట్లయితే చేతికైతే వస్తుంది. బట్ విన్నర్ అయితే ఇంకొక thirty seven lakhs thirty eight lakhs అయితే చేతికొచ్చి ఒక సిక్స్టీ ప్లస్ అయితే తన చేతికి వస్తుంది. ఇక ఒక కార్ కూడా. ఇలాగ వీళ్ళ అమౌంట్స్ అయితే ఇక ప్రతి ఒక్కరికి కూడా ఆల్మోస్ట్ మంచి మంచి అమౌంట్సే. ఒక కామనర్స్వి కొద్దిగా తక్కువ, ఎందుకంటే వాళ్ళకి మోస్ట్లీ అంత బయట ఎంత శాలరీస్ వాటిని బట్టి వీళ్ళన్నింటినీ క్యాలిక్యులేట్ చేశారు కాబట్టి కామనర్స్గా ఇక డేమాన్ పవన్ అయితే ఏం వర్క్ అయితే చేయట్లేదు కాబట్టి ఇక తన రెమ్యునే అంటే వాళ్ళ యొక్క ఇన్కమ్ను బట్టి వీళ్ళు సెట్ చేసుకుంటారు కదా, ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అని. కామనర్స్ అందరికీ కూడా టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే పర్ డే అయితే వాళ్ళు ఇచ్చారు. ఇక వీళ్ళిద్దరూ ఇన్ని రోజులు జర్నీ చేశారు కాబట్టి ఒక సిక్స్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వీళ్ళ చేతికైతే వస్తుంది విన్నర్ కాకపోయినప్పటికీ కూడా. ఇక విన్నర్ అయితే మాత్రం దానికి ప్లస్ ఒక థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, ఒక మంచి కార్ అయితే తీసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇష్టంగానే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎంత అమౌంట్ ఎంత అమౌంట్ మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, సో దాని గురించి చేద్దాం అనుకుంటుని ఇట్లా మర్చిపోతున్నాను. బట్ ఈసారి అయితే కుదిరింది కాబట్టి సో నేనైతే చెప్పాను. మరి నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. నేను ఫ్రంట్ చెప్పలేకపోయాను, సారీ అండి, ఎందుకంటే వీడియో స్టార్ట్ అయిన వెంటనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పేద్దామని ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడగడం మర్చిపోయాను. So please subscribe my channel. అలాగే మీరు లైక్ కూడా చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.